పిల్లలే తల్లిదండ్రులకి గౌరవాన్ని తేవాలి, తల్లిదండ్రులు పిల్లలకు అలంకారంగా ఉండాలి. ఉన్నారా? తాగుతున్నారు. ఎందుకు తాగుతున్నావురా అని అడిగితే ఈడు అన్నాడట, ఎందుకు తాగుతున్నావురా అని అడిగితే ఈడు అన్నాడట, మగాడైతే తాగరా అన్నారట. ఈ డౌట్ వచ్చి తాగేసాడట. అంటే నీకు తెలియదా నువ్వు మగాడవో కాదో? గాలిగా లేదో అంటారు, గాలో లేదో మాట్లాడతారు. నువ్వు తాగేసి తిరుగుతావు. నీ వయసు ఎంత? ఈడుస్తనితే 30 ఏళ్ళు వయసు, ఈడుస్తనితే 25 ఏళ్ళ వయసు. ఈ 25 ఏళ్ల వయసుకే నువ్వు తాగితే, నేను అడుగుతున్నాను, పచ్చిగానే మాట్లాడుతున్నాను, గుర్తుండిపోవాలి నీ మాటలు. నువ్వు 25 ఏళ్ళకు నువ్వు తాగుళ్ళో ఏ రంగం మొదలెడితే సంసారానికి పనిచేస్తావు అనుకుంటున్నావా? నేను కట్టుకున్నది ఏమవ్వాలి? నీ పనికి మాలేసాలకి నువ్వు తాగుతావు. నువ్వు కట్టుకున్నది ఏమవుతుంది? నువ్వు వయస్సుకు మించి తాగుతావు. నువ్వు తాగి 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 తాగుతావు, 25 ఏళ్ళు దాటుద్ది. నీకు 30 ఏళ్ళకి నీ కిడ్నీ కొట్టేస్తుంది. నీ 30 ఏళ్ళు దాటేసరికి నీ లివరు ఫంక్షనింగ్ ఆగిపోతుంది. అంతర్గత అవయవాలు దెబ్బతింటాయి. నిన్ను కట్టుకుందగా ఒక అమాయకురాలు, నిన్ను కట్టుకున్నందుకు నీకు కాలో చెయ్యో కిడ్నీ ఏదో పోయి అది పడిపోయి నేను ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించలేక తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో చూస్తూ చంపుకోలేక అక్కడ పడేస్తే, ఆ చివరికి నీకు సాకిరీ చేయలేక, నీ వల్ల దమ్మిడి ఉపయోగం లేక, చివరికి నేను చేసుకున్నందుకు ఆమె చేసే పని అని చెప్తున్నా, ఏ సిగ్నల్ దగ్గర అడుక్కుంటుంది అంతే. వయసుకు మించి నువ్వు తాగుతున్నప్పుడు, మీ ఇద్దరు వయసులు ఉండగా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఈ వయసు ఉన్నప్పుడు మీకు గర్భాలు దారుస్తారు, మీరు పిల్లల్ని కంటారు. ఇప్పుడు నీ గర్భాన్ని పుట్టినందుకు వాళ్ళు ఏమవుతారు? మా నాన్న నడి వయసు దాటకుండానే అతని కిడ్నీలు పోయాయి, లివర్ పోయాయి, ఇప్పుడు ఏంటన్నప్పుడు నీ పిల్లలు ఏమవుతారు? తన తల్లి వెనకాలే అడుక్కుంటారు నీ గర్భాన్ని పుట్టినందుకు. ఏమైపోతారు చెప్పు?